హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ ఏంటంటే యూట్యూబ్ నుండి మనకు డైరెక్ట్ గా ఇలాంటి Pin అయితే వచ్చిందండి. ఓకేనా, మనకి ఇక్కడ google adsense వాళ్ళు మనకి ఈ విధంగా Pin అనేది పంపించారన్నమాట. ఓకేనా, ఇలాంటి Pin అనేది వస్తేనే మనకు యూట్యూబ్ నుండి ఇక నుండి మనకు డబ్బులు అయితే వస్తాయి అన్నమాట. ఓకేనా, మీరు వినేది నిజమే, మనకు ఇలాంటి Pin అనేది వచ్చింది కాబట్టి ఇప్పుడు నాకు యూట్యూబ్ నుండి ఇక నాకు మనీ అనేది రాబోతున్నాయి. ప్రతి మంత్ నాకు యూట్యూబ్ నుండి డబ్బులు అయితే పడబోతున్నాయి. కాబట్టి మీరు కూడా, ఎందుకంటే ఇలాంటి వీడియో మీకు కూడా షేర్ చేసుకోవాలని ఇక్కడ నేను వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా, మీకు కూడా ఇలాంటి Pin అనేది రావాలంటే మనం ఎలా వస్తుంది, ఓకేనా, డైరెక్ట్ గా వాళ్ళు యూట్యూబ్ వాళ్ళే మనకు పంపిస్తారా, ఎందుకంటే మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి వాళ్ళే మనకు డైరెక్ట్ గా పంపిస్తారా, లేదంటే మనం దీనికి అప్లై చేసుకోవాలన్నది ఈ వీడియోలో మనం పూర్తిగా అయితే మాట్లాడుకోబోతున్నాం. ఓకేనా, మీ అందరూ చెప్పేది ఒకటే, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఓకేనా, అదే విధంగా చూసుకుంటే మనకి ఈ ఫీడ్ పోస్ట్ లో మనకి ఇక్కడ ఈ Pin అనేది మనకు ఎలా వచ్చిందంటే ఇక్కడ మనకి ముంబై నుంచి వచ్చింది అనమాట. ఓకేనా, ఇక్కడ మనకి కనిపిస్తున్న Pin అనేది, మీకు కనిపిస్తున్న Pin అనేది నాకు ఇక్కడ ముంబై నుంచి అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనం ఫస్ట్ మన ఛానల్లో, ఓకేనా, మనకు ఇలాంటి Pin అనేది మనకు రావాలి, ఇక మనకు యూట్యూబ్ నుండి మనీ స్టార్ట్ అవ్వాలంటే ఫస్ట్ మన ఛానల్లో ఇక్కడ వెయ్యి సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ అనేది ఫస్ట్ మనకు వచ్చి ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి యూట్యూబ్ వాళ్ళు మెయిల్ పంపిస్తారు, అంటే మీ ఛానల్లో వన్ కే సబ్స్ నాలుగు వేల గంటలు మీకు వచ్చాయండి, మీరు మానిటైజేషన్ కి అప్లై చేసుకోండి అని ఇక్కడ మనకు ఈ విధంగా మెయిల్ అయితే వస్తుంది. అక్కడ మనం మెయిల్ అనేది చూసుకున్న తర్వాత నెక్స్ట్ మనం డే నుంచి మనం మానిటైజేషన్ కి అనేది అప్లై చేసుకోవాలి. ఓకేనా, మనం మానిటైజేషన్ కి మనం అప్లై చేసుకోవాలంటే మీకు ముందే చెప్తున్నా, మీరు కొంచెం జాగ్రత్తగా వినండి, ఎందుకంటే చాలా మంది వీడియో ఇలా స్కిప్ చేస్తారన్నమాట. ఓకేనా, మీరు అలా స్కిప్ చేస్తే మాత్రం మీకు వీడియో అనేది క్లారిటీ అయితే అర్థం కాదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ మీరు కొత్తగా చూస్తుంటే, ఎందుకంటే మీరు కూడా కొత్తగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశారు, మీకు కూడా ఎంతో కొంత మనీ అనేది యూట్యూబ్ నుండి మీరు కూడా సంపాదించుకోవాలి అనుకుంటే గనక మీకు తప్పకుండా ఇలాంటి Pin అనేది మీ ఇంటికి అయితే ఒకటి రావాల్సి ఉంటుంది. ఓకేనా, కాబట్టి మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీ అయితే అర్థమవుతుంది. ఓకేనా, అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మీకున్న డౌట్స్ మొత్తం కూడా ఇక్కడ నేను వీడియోలో క్లారిఫై చేస్తాను. మనం చూసుకుంటే ఏంటి అంటే మీకు ఆల్రెడీ చెప్పేసాను కదా, మన ఛానల్లో వెయ్యి సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ ఇవి మనకు వచ్చిన తర్వాత నెక్స్ట్ మనకి డే నుంచి ఇక్కడ మనకి మానిటైజేషన్ కి అప్లై చేసుకోమని ఇక్కడ మనకి యూట్యూబ్ వాడు అయితే మనకు ఒక చిన్న మెయిల్ అయితే పంపిస్తాడు. ఓకేనా, ఎందుకంటే మీ ఛానల్లో వెయ్యి సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటలు మీకు వచ్చాయండి, మీరు మానిటైజేషన్ కి అప్లై చేసుకొని మనీ సంపాదించుకోండి అని ఇక్కడ మనకి ఈ విధంగా మెయిల్ అయితే వస్తుంది. ఆ మెయిల్ అనేది మనం చూసుకుని మనం ఓపెన్ చేసుకొని మానిటైజేషన్ కి మనం అక్కడ అప్లై చేసుకోవాలి. ఓకేనా, అదే ప్లేస్ లో ఇక్కడ మనం మానిటైజేషన్ కి అనేది అక్కడ మనం అప్లై చేసుకున్న టైంలోనే అక్కడ మనకి google adsense అని ఒకటి ఉంటది. ఓకేనా, అక్కడ మనం కొత్తగా మెయిల్ అనేది మళ్ళీ ఆ google adsense లో అక్కడ మనం కొత్తగా క్రియేట్ చేసుకోవాలి. ఓకేనా, క్రియేట్ చేసుకున్న తర్వాత అక్కడ మన ఇంటి అడ్రస్, ఓకేనా, అంటే మనం ఉన్న అడ్రస్ మొత్తం కూడా అక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మన ఆధార్ కార్డ్ లో ఎట్లుందో సేమ్ అడ్రస్ అదే విధంగా ఇక్కడ మనం అడ్రస్ అనేది google adsense లో ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా, ఇచ్చేసి నెక్స్ట్ మనం డైరెక్ట్ అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఒక టూ డేస్ తర్వాత మనకి మెయిల్ వస్తుంది. అంటే మన ఛానల్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవుతుంది. ఏమన్నా ప్రాబ్లం ఉంటే, అంటే మనం ఒకవేళ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళ కంటెంట్ మన ఛానల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అలాంటి ప్రాబ్లమ్స్ మనం ఏమైనా చేస్తే మనకు మానిటైజేషన్ అనేది డిజిబుల్ అవుతుంది. ఓకేనా? మానిటైజేషన్ కాదన్నమాట. ఓకేనా? అంటే మన ఛానల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, మనం చేసే కంటెంట్ మనదే. ఓకేనా? యూట్యూబ్ లో చేసే కంటెంట్ అనేది మనదే, మనం వేరే వాళ్ళ కంటెంట్ అనేది వాడుకొని మన ఛానల్లో పెట్టుకోలేదు, మన కంటెంటే మనం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవుతుంది. ఓకేనా? మానిటైజేషన్ అయిన తర్వాత మనకు ఇక నెక్స్ట్ డే, ఓకేనా, అంటే ఇవాళ మనం ఒకవేళ ఇవాళ మానిటైజేషన్ కి అప్లై చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మనకు మీ మానిటైజేషన్ అనేది కన్ఫర్మ్ అయింది లేదు, మనకి ఈ విధంగా మెయిల్ వస్తుంది. అంటే మీ ఛానల్ కి మానిటైజేషన్ అనేది మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీ ఛానల్లో మీకు మానిటైజేషన్ అనేది అయిందండి. ఇక్కడ మీకు మీరు చూసుకోండి, మీరు మనీ అనేది సంపాదించుకోండి, మీ ఛానల్లో మీరు డైలీ కంటెంట్ అనేది పెట్టుకుంటూ పోండి, మీకు డాలర్స్ అయితే వస్తాయండి అని ఇక్కడ మనకు ఈ విధంగా యూట్యూబ్ అయితే మెయిల్ అయితే పంపిస్తుండు. ఇక మనకు ఫుల్ హ్యాపీ అన్నమాట. ఎందుకంటే మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అయిందని ఒక పిచ్చి కిక్ అన్నమాట. అది కిక్ వేరే ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి యూట్యూబ్ నుంచి మనకు ఎంతో కొంత మనీ వస్తున్నాయి, సంపాదించుకుంటున్నాం అన్న ఒక అది ఉంటది కదా, ఆ కిక్ వేరే ఉంటది అన్నమాట. స్టార్టింగ్ లో మానిటైజేషన్ అయినప్పుడు వేరే ఉంటది, కానీ ఆ తర్వాత మళ్ళీ వేరే ఉంటది. ఓకేనా? మనకి మానిటైజేషన్ కాకముందు ఒక ఎత్తు, మానిటైజేషన్ అయినాక కూడా ఇంకా డబుల్ ఉంటది అన్నమాట. ఎందుకంటే మానిటైజేషన్ కాకముందు మనం కష్టపడ్డది వేరే ఉంటది, మానిటైజేషన్ అయినాక ఇంకా చాలా కష్టపడాలి. ఓకేనా? అంటే డైలీ వర్క్ చేయాలి, డైలీ వీడియోస్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కష్టపడితేనే మనకు యూట్యూబ్ నుండి మనీ వస్తుంది, లేకుంటే రాదు. ఓకేనా? ఎందుకంటే మనం పని చేస్తేనే కదా మనకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది, లేకుంటే రాదు కదా. ఓకేనా? కాబట్టి మనం అలా డైలీ కంటెంట్ పెట్టుకుంటూ పోతా అంటే ఇక్కడ మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవుతుంది కదా, మనం డైలీ వర్క్ చేసుకోవాలి. అంటే డైలీ వీడియోస్ అనేది మనం పెట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? అలా మనం డైలీ వీడియోస్ అనేది పెట్టుకుంటూ పోయిన తర్వాత మనకి google adsense లో ఇక్కడ మనకి టెన్ డాలర్స్ రావాలి. ఓకేనా? అప్పటి వరకు మనకు ఇలాంటి Pin అయితే మన చేతికి అయితే రాదన్నమాట. కాబట్టి మనకు టెన్ డాలర్స్ అనేది మనకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే Id verification. అంటే ఇక్కడ మన అడ్రస్ మొత్తం కూడా మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. పాన్ కార్డ్ తో గానీ, ఇక్కడ మనకి డ్రైవింగ్ లైసెన్స్ తో గానీ, లేదంటే పాస్పోర్ట్ తో గానీ ఇక్కడ మనం Id verification అనేది మనం అక్కడ పాన్ కార్డ్ తో మనం అక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? చేసుకున్న తర్వాత మనకి ఒక వన్ మంత్, ఓకేనా, మినిమం మినిమం ఒక వన్ మంత్ లేదంటే ఒక ట్వంటీ డేస్ మనకు తప్పకుండా టైం పడుతుందండి. ఎందుకంటే ఇలాంటి లెటర్ అనేది మన ఇంటికి రావాలి అంటే మనకు తప్పకుండా టైం పడుతుంది. ఓకేనా? అంటే నాకు వచ్చేసి సెవెంటీన్ డేస్ టైం పట్టింది అనమాట. అంటే ఎందుకంటే చాలా మంది ఇక్కడే మిస్టేక్ అనేది చేస్తుంటారు. అక్కడ వాళ్ళు చాలా మంది పాన్ కార్డ్ లో అడ్రస్ కొంతమందికి ఉండదు. ఎందుకంటే మనకి ఆధార్ కార్డుకి ఉన్న పాన్ కార్డుకి లింక్ ఉండాలి. ఓకేనా? లింక్ ఉంటేనే మనకి ఇక్కడ ఆధార్ కార్డు లో ఉన్న అడ్రస్ అనేది ఇక్కడ మనకి పాన్ కార్డు లోకి వస్తుంది, లింక్ లేకుంటే మనకు రాదు కదా. Id verification అనేది మీరు ఇక్కడ చేసుకున్న తర్వాత, ఓకేనా, చేసుకున్న తర్వాత మనకి ఒక సెవెంటీన్ డేస్ అయితే టైం పడుతుందండి. ఎందుకంటే ట్వంటీ డేస్ లేదంటే వన్ మంత్. ఎందుకంటే కొంతమంది విలేజ్ లో ఉంటారు కాబట్టి నార్మల్ గా వాళ్ళకి వన్ మంత్ టైం పడుతుంది. నాకు వచ్చేసి సెవెంటీన్ డేస్ టైం అయితే పట్టింది. ఓకేనా? మీరు ఇక్కడ ఒక జాగ్రత్తగా వినండి. మీరు అక్కడ అడ్రస్ లో అడ్రస్ లో మన ఏరియా పిన్ కోడ్ ఉంటది కదా, అంటే మన పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, దాని Pin కోడ్ అనేది ఇక్కడ మనం కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ Pin కోడ్కే మనకు ఇలాంటి లెటర్ అయితే మన ఇంటికి వస్తుంది. ఓకేనా? చాలా మంది కూడా అన్న నాకు లెటర్ అయితే రాలేదన్న అంటున్నారు. డెఫినెట్ గా మనకు వస్తుంది. అంటే ఒక పది ఐదు రోజులు అటు ఇటు తేడాతో మనకు డెఫినెట్ గా ఇలాంటి లెటర్ అయితే మన ఇంటికి అయితే తప్పకుండా వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మనకు ఇటువంటి లెటర్ అయితే వస్తుంది కదా, ఫస్ట్ మీరు ఇక్కడ చూసుకోండి. ఓకేనా? ఇక్కడ మనకు లెటర్ లో మన నేమ్ అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ మన నేమ్ కావచ్చు, లేదంటే మన ఇంటి నేమ్ కానీ, మన సిటీ నేమ్ కానీ, ఇక్కడ మన మండల్ కావచ్చు, విలేజ్ అయితే విలేజ్, టౌన్ అయితే టౌన్, అంటే సిటీ మొత్తం కూడా ఇక్కడ మనకు మన ఇంటి అడ్రస్ అనేది మొత్తం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఫస్ట్ మీరు ఇక్కడ మొత్తం కూడా చూసుకోండి, ఈ లెటర్ అనేది మనదా కాదా అన్నది. ఈ లెటర్ వచ్చేసి నాకు ముంబై నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఇందులో మనకు ఒక Pin ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకు ఒక సిక్స్ నెంబర్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీకు కనిపిస్తున్న Pin అనేది మీరు అక్కడ google adsense అనేది మీరు అక్కడ ఓపెన్ చేసుకొని మీరు అక్కడ అడ్రస్ వెరిఫికేషన్ అనేది మీరు అక్కడ కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? మీకు ఇక్కడ Pin verification అన్న ఒకటే, అడ్రస్ వెరిఫికేషన్ అన్న ఒకటే అన్నమాట. ఓకేనా? తప్పకుండా మీరు ఇక్కడ ఈ Pin అనేది మళ్ళీ అక్కడ మీరు ఇస్తేనే మీకు కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకు Pin verification మొత్తం కూడా అయిపోయింది అనుకోండి. నెక్స్ట్ మళ్ళీ మనకు డబ్బులు వస్తాయంటే అంత సింపుల్ గా మళ్ళీ రావు. ఓకేనా? ఇక్కడ మనకు డబ్బులు రావాలి అంటే మనకి యూట్యూబ్ నుండి మళ్ళీ ఇక్కడ మనకు డబ్బులు రావాలంటే ప్రతి నెల మనం చేసే కంటెంట్ కి మన వీడియోస్ కి మనకు డబ్బులు రావాలంటే ఓకేనా, మళ్ళీ ఇక్కడ మనం google adsense ఉంటుంది కదా, అందులోకి వెళ్ళి ఇక్కడ మన బ్యాంక్ అకౌంట్ అనేది ఇక్కడ మనం నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఉంటది నార్మల్ గా అకౌంట్ ఉంటది కదా, నంబర్ అన్నది ఇస్తేనే మీకు మనీ వస్తాయండి, లేకుంటే మనీ అయితే రాదు. తప్పకుండా అందరికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఎందుకంటే మీ పేరు మీదనే ఉండాలండి. ఎందుకంటే మీ అమ్మ వాళ్ళ పేరు మీద కానీ మళ్ళీ మీ ఫాదర్ పేరు మీద మళ్ళీ ఇస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ మీకు ఛానల్ ఉన్నట్టయితే బ్యాంక్ అకౌంట్ కానీ ఆధార్ కార్డు కానీ అన్ని ఓకేనా, అడ్రస్ మొత్తం కూడా మీదేలా ఉండేలా చూసుకోండి. కాబట్టి ఇక్కడ మనం ఇలాంటి ప్రాసెస్ మొత్తం కూడా ఇక్కడ మనం చేసుకున్న తర్వాతనే మనకు మనీ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ఎందుకంటే కొంతమంది తెలియకుండా కూడా నార్మల్ గా వాళ్ళ ఛానల్ చూసుకుంటే వన్ కే సబ్స్ వస్తాయి, నాలుగు వేల గంటలు కూడా వచ్చి ఉంటాయి. కానీ చాలా మంది అప్లై చేసుకోరు. ఎందుకంటే భయం అవ్వచ్చు, ఎందుకంటే మానిటైజేషన్ అవుతుందా కాదన్నది చాలా మంది భయపడుతుంటారు. అలా కాదండి, ఫస్ట్ మీరు ఇక్కడ మానిటైజేషన్ కి అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు తెలుస్తుంది అది కన్ఫర్మ్ అవుతుందా లేదా అనేది ఫస్ట్ ఇక్కడ మనకు తెలుస్తుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఇక్కడ మానిటైజేషన్ కి అప్లై చేసుకోండి. అలాగే మీకు చెప్పడం ఒకటి మర్చిపోయా, నాకు వచ్చేసి ఈ Pin వచ్చేసి నాకు వన్ ఇయర్ అవుతుందండి. అంటే నాకు ఇది లేటెస్ట్ గా రాలేదు, ఓల్డ్ అంటే పాతదన్నమాట. ఇది ఎప్పుడో బయట అంటే నార్మల్ గా అక్కడ బీరువాలో వారేసింది, ఇది నేను తీసుకొచ్చి మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. వన్ ఇయర్ అవుతుంది నాకు వచ్చేసి. అప్పుడు నేను వీడియో అయితే చేయలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మీరు మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చింది Pin అనుకోకండి, ఇది పాత Pin అనమాట, నాకు లేటెస్ట్ గా రాలేదు. ఎందుకంటే మనకు Pin వచ్చేసి ఒకేసారి వస్తుంది, ఒకేసారి మన ఛానల్ మానిటైజ్ అవుతుంది, Pin కూడా మనకి ఒకేసారి వస్తుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది. ఓకేనా? అది కూడా మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది కూడా ఇక్కడ మనం చెప్పలేం. ఎందుకంటే మన ఛానల్లో మనం డైలీ కంటెంట్ పెట్టుకుంటూ పోతుంటాం కదా, అందులో మనం ఏమైనా మిస్టేక్ చేస్తుంటే అంటే వేరే వాళ్ళ కంటెంట్ పెట్టినా కూడా మానిటైజేషన్ మళ్ళీ పోవచ్చు. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి, మన కంటెంట్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే అందులో ఆ కంటెంట్ అనేది మనదే ఉండాలి, వాయిస్ అనేది మనదే ఉండాలి, ప్రతిదీ అందులో మన కంటెంట్ అయి ఉండాలి. ఆ వీడియోలో మనం ఏమైనా చేస్తుంటే ప్రతిదీ కూడా మనదే ఉండాలి. ఓకేనా? వేరే వాళ్ళది కూడా మీరు అస్సలు కూడా యూజ్ చేసుకోకండి, సాంగ్స్ కూడా పెట్టకండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ మీరు చూసుకుంటే ఇక్కడ నా ఛానల్లో చూసుకుంటే వీడియోకి నా వాయిస్ తప్ప ఇక్కడ ఎటువంటి సాంగ్స్ అయితే ఉండవు.
ఉన్నాయా? మీరు చూసుకుంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎటువంటి సాంగ్స్ కూడా ఇక్కడ నాకు కనిపించవు. ఎందుకంటే నేను పెట్టాలంటే పెట్టుకోవచ్చు, సాంగ్స్ ఉంటాయి, మంచి మంచి మ్యూజిక్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. కానీ తర్వాత ప్రాబ్లం అవుతుంది. ఎందుకు అలాంటి ప్రాబ్లమ్స్ మనకు అనవసరంగా చెప్పండి. కాబట్టి అటువంటి సాంగ్స్ అయితే ఇవి కూడా యూజ్ చేసుకోకండి. చాలా మంది చెప్తుంటారు నో కాపీరైట్ సాంగ్స్ అని ఇవన్నీ వాడుకోవచ్చు అంటున్నారు, కానీ వాడుకోవద్దు, తర్వాత ప్రాబ్లం అవుతుంది. అంటే ఇప్పుడు మనకు డబ్బులు వస్తాయి, మన ఛానల్కి ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాదు, కానీ ఉంటా అంటే తర్వాత మనకి ప్రాబ్లం అయితే రావచ్చు డెఫినెట్ గా. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.